హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. చేపల పులుసు, చేపల ఫ్రై 7 నిమిషాల్లో 2 రకాల వంటలు ఈజీగా టేస్టీగా ఈజీ ప్రాసెస్లో వండే విధానము చూసేయండి. లాస్ట్ వరకు చూడండి. ఈజీగా 7 నిమిషాల్లో మనం 2 కర్రీలు చేసుకోవచ్చు. ముందుగా అయితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా క్లీన్ చేసుకున్న చేపల్లో పసుపు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపేసి ఒక పక్కన పెట్టుకోవాలి. మొత్తం చేపల ఫ్రైకి పులుసుకి మొత్తం అన్ని పీసెస్ నేను ఒకటేసారి కలిపేసుకున్నాను అనమాట. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం వేసి ఇప్పుడు ఫ్రై కోసం అయితే ఆనియన్ను పచ్చిమిర్చి మిక్సీ పట్టి మిక్సీ పట్టిన పేస్ట్లో పెరుగు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మసాలా ముద్ద అయితే వేస్తున్నాను. ఇలా వేసి మొత్తం కలిపేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి ఆనియన్ మిక్సీ పట్టాం కాబట్టి కారం ఎక్కువ అవసరం లేదు. ఎప్పుడైనా ఎండు కారం ఎక్కువ తినొద్దు, అందుకని రెండిట్లకి కూడా నేను ఆనియన్ మిక్సీ పట్టేసి అయితే ఉంచాను. అందుకే మీకు రెడ్గా అయితే కనిపించదు. కారం ఎక్కువ తినకూడదని అయితే పచ్చిమిర్చి యూజ్ చేస్తున్నాను. ఈ పేస్ట్లో మొత్తం మధ్యలో ఉండే చేప ముక్కల్ని, అంటే తల తోక సైడ్ కాకుండా సెంటర్లో ఉండే పీసెస్ అయితే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. ఆ ముక్కలు అయితే ఒక 6 తీసుకున్నాను. 6 తీసుకొని ఈ పేస్ట్లో ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ పేస్ట్లో ఉన్నదంతా చేప ముక్కలకు పట్టి టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే చేపల పులుసు కోసం ఆయిల్ వేసుకొని, ఆవాలు వేసుకొని, పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెంతులు, చారు కదా, మెంతులు వేసుకోవాలి. కొంచెం మంచిగా వేగైనాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసాను, ఎందుకంటే ముక్కల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి కొంచెం వేసుకొని ఈ తాలింపులో ఈ చేప ముక్కలు అంటే మధ్య పీసెస్ అయితే తీసేసుకున్నాం కదా, లాస్ట్ తోక తలవి, ఇది ఆనియను, టమాటా, పచ్చిమిర్చి కాల్చి మిక్సీ పట్టాను అనమాట. మొత్తం చూపిస్తే మీకు లేట్ అయిపోద్ది, పెద్ద వీడియో లాగ్ అయిపోద్ది అనేసి అయితే షార్ట్ కట్లో ఇలాగ మీకైతే చూపిస్తున్నాను. ఆనియను, పచ్చిమిర్చి, టమాటా స్టాండ్ పైన కాల్చుకొని చల్లారినాక మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని ఈ పోపులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చేపలు మనకి కొంచెం పులుపు ఎక్కువ కావాలంటే కొంచెం పులుపు ఎక్కువ వేసుకోవాలి, తక్కువైతే కొంచెం వేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని మరగనివ్వాలి. చేపల పులుసు సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇంకో సైడు పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను డీప్ ఫ్రై అయితే చేయట్లేదు, నార్మల్గా ఫ్రై చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనం ఆయిల్ తక్కువ తింటాం అనమాట. డీప్ ఫ్రై అయితే మొత్తం కాలిపోతుంది కదా, అది ఎప్పుడో ఒకసారి తినాలనిపించినప్పుడు కానీ ఎప్పుడు చేసుకునేవైతే ఇలా ప్యాన్ పైన ఆయిల్లో కొంచెం ఆయిల్లో మనము మిక్సీ అంటాను ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీగా ఉండొచ్చు కూడా. అన్నిటికంటే చికెను మటన్ కంటే చేపలు తింటే చాలా మంచిది. కాబట్టి ఎక్కువ చేపలు తినడానికి ట్రై చేయండి. ఈ విధంగా పీసు ఒక్కొక్క పీసు ప్యాన్ పైన ఈ విధంగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ ఫ్రై చేసుకొని ఫ్రై చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటాయి. చేపల పులుసు అయితే మరుగుతుంది, చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ చేపల పులుసు కదా అని హై ఫ్లేమ్లో పెట్టినా కానీ మంటకి మాడిపోతాయి అన్నమాట. కింద కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పులుసుకైనా కానీ మరిగించుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియోస్ చేస్తున్నాను కానీ అస్సలు గ్రోత్ అవ్వడం లేదు. కావాలనుకుంటే మీరు ఒకసారి చెక్ చేయండి. ఎందుకో మరి రోజు రెగ్యులర్గా చేసేటోళ్ళకి అంత రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మీరు తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. చూసారా, అటు ఇటు జారుతుంది ఇది, ఊరికే రివర్స్ అవ్వడానికి ఇష్టం లేదనుకుంటా. ఇలా అంటే మనము ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ మాడిపోకుండా స్లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి చేసి చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సింపుల్ ప్రాసెస్ అనమాట, ఈజీగా చేసుకోవచ్చు. చేపల పులుసు కూడా దగ్గరకు అయ్యింది చూడండి. ముక్కలు అయితే అస్సలు విడిపోలేదు. అయితే కొన్ని చేపలు మనము మరిగించేటప్పుడు ఈడిపోతాయి అన్నమాట, కొన్ని ఈడవు. ఇది బొచ్చి చేప, అందుకే దీనికి ఏం చేసినా అసలు కదలదనమాట, ఎలాగున్నది అలానే ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇలా చేపల పులుసు ఒక సైడు, చేపలు ఫ్రై ఒక సైడు, రెండు ఒకేసారి చేసుకున్నామంటే ఈజీ అయిపోతుంది. మూత పెట్టేసుకొని స్టవ్ బంద్ చేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత పులుసు ఇప్పుడు ఫ్రై కూడా దగ్గరకు అయిపోయింది. ఫ్రై కూడా చూసుకుంటూ ఉండాలి, మరీ మాడిపోయినా కానీ అంత టేస్ట్ రాదు.
ఇలా రివర్స్ చేసుకుంటూ ఒక 2 సార్లు రివర్స్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనము డీప్ ఫ్రై చేయట్లేదు, మూత పెట్టట్లేదు కదా. స్లో ఫ్లేమ్లో పెట్టి మనం మగ్గించుకున్నామంటే మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. లేకుంటే అంత టేస్ట్ రాదు. కాబట్టి స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మిక్సీ పట్టిన పేస్ట్ అంతా ముక్కకు పట్టి మాడిపోకుండా ఫ్రై అయ్యేటట్టు చూసుకొని ఫ్రై చేసుకోవాలి. అదే మనం కడాయిలో చేసామనుకోండి కొంచెం ఆయిల్ ఎక్కువ అవుతుంది, అది తొందరగా వేగిపోద్ది అనమాట. ప్యాన్లో ఆయిల్ తక్కువ, నీట్గా వేగాలంటే స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. చేపల పులుసు అయిపోయినట్టే. స్టవ్ బంద్ చేసేసాను. ఇక చేపల ఫ్రై కూడా అయిపోయింది. కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. చూసారు కదా, చేపల పులుసు చేపల ఫ్రై ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. లాస్ట్కి తినేటప్పుడు నిమ్మరసం పిండుకొని తిన్నామంటే ఆహా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలా చూస్తుంటేనే అంటే అన్నంతో కాకుండా మామూలుగానే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే వచ్చాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కావాలనుకునే వరకు షేర్ చేయండి. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. చాలా వీడియోస్ పెడుతున్నాం కానీ గ్రోత్ అవ్వట్లేదు. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.